ఈ వీడియో ఎలా స్టార్ట్ చేయాలి, ఏ విధంగా మొదలు పెట్టాలో అస్సలు అర్థమైతలేదు. నా లైఫ్కి ఎంతో దగ్గరగా అయిన మా ఫ్రెండ్ గాడు దగ్గర వచ్చినట్టే వచ్చి మళ్ళా కనిపించనంత దూరం అయితే వెళ్ళిపోయినాడు. అస్సలు అయితే లేదనమాట. చాలా రోజుల నుంచి ఒకటే అనుకుంటున్నా, నీ ఆత్మ శాంతించాలి, తట్టుకోలేకపోతున్నారా. నువ్వు సింపుల్గా వదిలేసి వెళ్ళిపోయినావు, కానీ ఉన్న వాళ్ళ పరిస్థితి ఒక క్షణం కూడా ఆలోచించలే, ఆలోచించలే. ఎన్నోసార్లు చెప్పుంటారా నీకు, హెల్మెట్ వేసుకొని రైడ్ చేయి, హెల్మెట్ వేసుకొని బైక్ రైడ్ చేయి. నా లైఫ్లో నేను బాధపడుతున్నట్టుగా మీ లైఫ్లో మీరైతే బాధపడకూడదు అనేది నా చిన్న అభిప్రాయం. ఈ వీడియో కూడా అందుకే చేస్తున్నా. ఒక తల్లి కడుపు కోత మిగిల్చిండు మా ఫ్రెండ్ గాడు. అది కూడా వాడు పుట్టడమే 12 సంవత్సరాల తర్వాత పుట్టిండు. 25 సంవత్సరాలు కూడా నిండక ముందే దేవుడు తీసుకోపోయిండు. అలాంటప్పుడు ఈ దేవుడు పుట్టించడం ఎందుకు? ఇంత తొందరగా తీసుకుపోయే ఆప్షన్ దేవుడి దగ్గర ఉంటే అసలు పుట్టించడం ఎందుకు? తొందరగా దేవుని దగ్గర నుంచి పిలుపు వస్తుంది అంటే అసలు పుట్టించడం ఎందుకు? అది కూడా వాడు లేక లేక 12 సంవత్సరాలు, ఒక్కసారి ఊహించుకోండి, 12 సంవత్సరాలకి ఒక బాబు పుట్టిండు అంటే ఆ తల్లి ఎంత గానం ఎవరెవరి మాటలు విన్నదో మీరే ఊహించుకోండి. పైగా ఇంట్లో పెద్ద కొడుకు, వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీకి పెళ్ళయి దగ్గర దగ్గర 12 సంవత్సరాల తర్వాత ఈడు పుట్టిండు. ఈడు పుట్టిండు, బాగానే ఉంది అంతా. తర్వాత 6th 7th class నుంచి మా బాండింగ్ అనేది స్ట్రాంగ్ అవుతూ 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 8th 9th 10thలా ఇట్లా అతుక్కునేలా స్ట్రాంగ్ అయిపోయిందనమాట. ఎంతలా అంటే ప్రతి న్యూ ఇయర్కి మేము పరిచయం అయినప్పటి నుంచి ప్రతి న్యూ ఇయర్కి దగ్గర దగ్గర ఇప్పుడు 10th class నుంచి అనుకోండి, 10th class నుంచి మేము ప్రతి న్యూ ఇయర్ ఒక్కటే దగ్గర చేసుకుంటాం. మేమిద్దరం డిగ్రీ థర్డ్ ఇయర్. అలాంటిది ఫ్రెండ్ ఇప్పుడు లేడు.
ఏమైంది, ఎట్లయింది, ఏం మ్యాటర్ జరిగింది అంటే యాక్సిడెంట్ అయిపోయింది. ఒక్క హెల్మెట్ ఉండి ఉంటే ఈరోజు నువ్వు నా కళ్ళ ముందల కుంటోడివో టుంటోడివో ఏదో విధంగా కనిపించేటోడివి. కానీ నా దురదృష్టమో నీ దురదృష్టమో తెలియదు, కానీ సగంలో వచ్చావు, సగంలోనే వెళ్ళిపోయావు. సగంలో వచ్చావు, సగంలోనే వెళ్ళిపోయావు. కానీ మర్చిపోలేని బాధని, ఎమోషన్ని నీ దగ్గర నుంచి నేనే తీసుకున్నా. ఇప్పుడు నేనే బాధపడుతున్నా. ఎందుకు దగ్గర అయ్యావు, ఎందుకు దూరం అయిపోయావు? ఎలా తట్టుకుంటుందా అసలు, ఎలా తట్టుకోవాలో కూడా అర్థమైతలేదు. చాలా చూసినా ఇలాంటివి, కానీ ఫస్ట్ టైం నిజంగా ఎంత పెయిన్ ఉంటుందో, మన మనిషి అనే పర్సన్ పోతే నిజంగా ఎంత పెయిన్ ఉంటుందో ఇప్పుడు అర్థమవుతుంది. నిజంగా చెప్తున్నా, నువ్వు లేని లోటు నాకు ఇంకెవ్వరు తీర్చలేరు. మన ఇద్దరికి ఉన్న బాండింగ్ కూడా ఇంకోరితోటి నాకు క్రియేట్ కాదు. ఎందుకంటే నువ్వు చేతులారా, నీ చేతులారా నాకు తినిపించినావు, నా చేతులారా నీకు తినిపించిన. మనం ఎట్లున్నామంటే ఒక సైడ్ బావా బామరుదులు లెక్కున్నాం, ఒక సైడ్ అన్నాదమ్ములు లెక్కున్నాం. మీ ఇంట్లో పోతే మీ అన్న వచ్చిండ్రా అని మీ మమ్మీ ఎగతాళి చేసేది. అంటే నేను వాడి అన్నలా వాళ్ళ మమ్మీ అరే ప్రతిదీ దగ్గరుండి మిమ్మల్ని చూసుకుంటుండు కదరా అని వాళ్ళ మమ్మీ ఆ విధంగా ట్రీట్ చేసేది. కానీ ఇప్పుడు నిజంగా మీ ఇంటికి పెద్ద కొడుకు నేనే చేసిపోయినావు కదరా నువ్వు. అరే నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా గుర్తొస్తున్నావు రా. ప్రతిరోజు నాలుగింటికే లేస్తున్నా ప్రతిరోజు, ఎందుకో మరి ఏ హూ అన్న ప్రతి విషయంలో ఎట్లా గుర్తొస్తున్నావు అంటే అసలు ఏం చెప్పాలో కూడా అర్థమవుతలేదురా నాకు. నువ్వు గుర్తొస్తున్నావు, ఇట్లా ఆటోమేటిక్లీ ఐస్లకి వెళ్ళి ఆ వాటర్ అనేది డ్రాప్ అవుతూనే ఉంటుంది. అసలు ఆగుతూనే కూడా ఆగుతలేదు. దగ్గర దగ్గర ఒక 20 మినిట్స్ అయినా అదే విధంగా ఎమోషన్లో అయితే వెళ్ళిపోయినా. ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరా. మన ఇద్దరం ఎట్లున్నామో నీకు తెలుసు, నాకు తెలుసు, ఈ సొసైటీకి కూడా తెలుసు. సొసైటీ కాడికి ఎందుకురా, మన సరౌండింగ్లోనే మన కాలేజీలో కానీ మనం 10th class నుంచి పరిచయం అయినాం. 10th class, inter and degree మనకిచ్చే రెస్పెక్ట్ ఏ స్టూడెంట్కి, ఏ పిల్లలకి ఏ సార్ వాళ్ళు ఇవ్వరు. ఎందుకంటే మన రిలేషన్షిప్ అట్లా ఆ విధంగా బాండ్ చేసుకొని మన ప్రవర్తన చూసి రే నిజంగా ప్రతి సార్లు మనల్ని అనుకున్నారు. ఏ సార్ కూడా ఇప్పటివరకు బ్యాడ్ అనుకోలేదు, మన గురించి అనుకోరు కూడా. ఎందుకంటే మనం అట్లాంటిది ఎప్పుడు చేయలే, అండ్ వాళ్ళ దృష్టిలో కూడా మనం ఎప్పుడు బ్యాడ్గా ప్రూవ్ కాలే. మనం ఏంటిదో అందరికీ తెలుసు. నేను పోతే నీ పని నా పని కథం. యాక్చువల్గా నువ్వు నేను ఒకటేలా ఉన్నాం. ఎక్కడ చూసినా మీ రిలేషన్లో కూడా, మీ ఇంటికి కాకుండా మీ రిలేషన్ ఇంట్లో కూడా నేను వచ్చిన నీతో పాటు, నువ్వు కూడా మా రిలేషన్ ఫంక్షన్స్ కానీ ఏదైనా కానీ నువ్వు కూడా వచ్చినావు. 1 ఇయర్ నుంచి నాకు నీకు ఎంతలా బాండింగ్ ఏర్పడ్డదంటే, నువ్వు వర్క్లో బిజీ, నేను వీడియోస్ తీయడంలో బిజీ, ఎడిటింగ్లో నేను బిజీ, అయినా కూడా అప్పుడప్పుడు కలిసినా కూడా ఎంత హ్యాపీగా ఎంత చిరునవ్వుతోటి నవ్వుకునేటోళ్ళం, ఎంత చిరునవ్వు మన ముఖం మీద వచ్చి నవ్వుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేటోళ్ళం. 100 సార్లు చెప్పినారా నీకు, మీకు కూడా దండం పెట్టి చెప్తున్నా, నా పరిస్థితి ఒక తల్లి కడుపు కోతని మిగిలియకండి ప్లీజ్. కనీసం బైక్ రైడ్ చేసేటప్పుడు చేతులారా మొక్కుతున్నా, హెల్మెట్ వేసుకొని రైడ్ చేయండి. ఏడికైనా పోండి, హెల్మెట్ వేసుకొని రైడ్ చేయండి. జస్ట్ ఇట్లా పోయి ఇట్లా వస్తామని కూడా గ్యారంటీ లేదు. ఇప్పుడు నేను ఈడికి వచ్చిన, మా ఊరు నుంచి కొంచెం ముందరికి వచ్చిన, ఇక్కడ నుంచి ఇంటికి పోతా అనే వరకు గ్యారంటీ లేదు. బట్ సేఫ్టీ అయితే ఇంపార్టెంట్ మన దగ్గర. సో నేను హెల్మెట్ ఆల్రెడీ తీసుకొని వచ్చిన, ఒకటి కాదు 100 సార్లు చెప్పిన నీకు, అరే సాలే హెల్మెట్ వేసుకో, అరే సాలే హెల్మెట్ వేసుకో, లేకపోతే నా దగ్గరనే హెల్మెట్ ఉంది అది వేసుకోరా. ఒకసారి తీసుకొచ్చినా కూడా నువ్వు వేసుకోలేవు, ఒకసారి తీసుకుపోయి ఉత్తిగా తీసుకొని వచ్చేసినావు, అంతేగాని నువ్వు మాత్రం దాన్ని యూజ్ చేయలే. నిన్నైతే నేను హెల్మెట్ లేని కారణంగానే ముఖ్యంగా కోల్పోయినా. నేను కోల్పోయినట్టు మీరైతే మీ వాళ్ళని మీరు కోల్పోకండి. వాళ్ళకి చెప్పండి హెల్మెట్ వేసుకోండి, హెల్మెట్ వేసుకోండి, వేరే ఆప్షన్ లేదు. చెప్పలేం, పోతున్న దారి మంచిది కాదు. యాక్చువల్గా ఈ ఇన్సిడెంట్ ఎట్లయిందంటే, మా ఫ్రెండ్ వాళ్ళు కల్వకుర్తి నుంచి అమన్గల్కి వస్తుర్రు. కారేమో హైదరాబాద్ సైడ్ నుంచి కల్వకుర్తి సైడ్ పోతుంది. అయితే కార్ వచ్చేసి రెడ్ కలర్ కార్, నంబర్ సరిగ్గా గుర్తులేదు కానీ, సో ఆన్ the spot మనం ఇప్పుడు 2 రోడ్స్ ఉంటాయి, ఇటు సైడ్కి వెళ్ళి పోతున్న కార్, ఇటు సైడ్కి వెళ్ళి వస్తున్న బైక్, ఈ కార్ ఏమో సీదా బైక్ మీదకి వెళ్ళిపోయింది. ఇక ఇక్కడ స్పాట్ ఇక్కడ అంతా ఖతం అయిపోయింది. మా ఫ్రెండ్ గాడు బైక్ రైడ్ చేస్తున్నాడని తెలుసు, అంతేగాని అది నిజమో కాదో తెలియదు. సో నా ఊహ ప్రకారం చెప్తున్నా, హెడ్కు తాకింది, హెడ్ వల్లనే ఇక అయిపోయింది అంతా అనేది నిజమో కాదో తెలియదు. బట్ ఆ ఊహకి నేను చెప్తున్నా, యాక్చువల్గా కార్ వచ్చి గుద్దంగానే సో వీడు పోయి ఆ తలకాయ ఉంది కదా, ఆ హెడ్ పోయి డైరెక్ట్ కార్ గ్లాస్ మీద పడి ఉంటుంది. ఇక అదే స్పీడ్లో మళ్ళీ రిటర్న్ బ్యాక్ సైడ్ పడి ఉంటే ఇట్లా పడి ఉంటాడు ఆడు. సో ఇక స్పాట్లోనే మొత్తం ఏడు కాడికి తొడలకు కానీ చేతులకు కానీ బోన్స్ అన్నీ చురచుర అయిపోయింది. సో ఆ విధంగా అయిపోయింది మొత్తం. మా ఫ్రెండ్ గారిని అయితే నేను కోల్పోయినా కానీ మీరు మీ వాళ్ళనైతే కోల్పోకండి ప్లీజ్. మీరైనా చెప్పండి, మీరైనా మారి చెప్పండి, దండం పెడుతున్నా.
దండం పెట్టి చెప్తున్నా, హెల్మెట్ వాడండి, హెల్మెట్ వాడండి. మీకు అంతగా హెల్మెట్ ఎక్కడ పోయి తీసుకుంటాం అంత ఇబ్బందిగా ఉంటే ఇదే వీడియో కిట్ ప్రొడక్ట్ ట్యాగ్లా దగ్గర దగ్గర 50-60 హెల్మెట్సే పెడతా. నచ్చింది తీసుకోండి, ఏదో ఒకటి తీసుకోండి, కానీ వాడండి. లేకపోతే డైరెక్ట్ షాప్కి పోయి అయినా తీసుకోండి, డైరెక్ట్ షాప్లో పోయి అయినా తీసుకోండి. కానీ దండం పెట్టి చెప్తున్నా అందరికీ, హెల్మెట్ వాడండి ప్లీజ్. ఆ రోజు గనక మా ఫ్రెండ్ వాడి దగ్గర హెల్మెట్ ఉండుంటే ఈరోజు వాడు నా కంటి ముందల చేయి విరుగో, కాలు విరుగో, నడుం విరుగో ఏదో ఒకటి విరిగి కనిపించేటోడు. కానీ ఇప్పుడు ఆ హెల్మెట్ లేని కారణంగా హెడ్ తగిలి ఖతం. హెడ్ తగిలే వేరే దగ్గర తాకినా పెద్దగా ఓకే, డాక్టర్లు ఉన్నారు కాపాడుకునేటోళ్ళు, కానీ హెడ్కి మాత్రం ఆన్ the spot కాపాడాలంటే ఎవ్వరి వల్ల కాదు. అండ్ ఇంకో విషయం మీకు చెప్పాలనుకుంటున్నా, మా ఫ్రెండ్ గాడి ఇక ఏమనాలో అర్థమైతలేదు, కానీ వాళ్ళ ఊర్లో ఎంటర్ అవుతున్నప్పుడే డీజే ఆఫ్ అయిపోయింది. వాడి ఊరు ఎంట్రన్స్లోనే ఇక డీజే పైన పాము కనిపించింది. అమన్గల్ నుంచి ర్యాలీ తీసుకుంటా వాళ్ళు విటాయిపల్లికి పోతే వాళ్ళ అంబులెన్స్ వాళ్ళ ఊరు టర్న్ తీసుకుంటున్న సిచ్యువేషన్లో పాము, డీజే ఆఫ్ అవ్వడు. అండ్ ఇక ఇంటికాడ పోయి తెలుసు కదా, ఇక అంతా అయిపోయింది. గుంతలో కప్పేసి మొత్తం ప్యాక్ చేయలే, ఇంకా కప్పుతునే సిచ్యువేషన్లో వచ్చి చేతులు కడుక్కొని ఇంటికి పోయే గ్యాప్లోనే వాళ్ళ ఊరు మొత్తమే కరెంట్ ఎప్పుడు కాలని వైర్ బగబగా కాలిపోయింది. ఎట్లా అంటే అసలు ఎప్పుడు కాలని వైర్ అది ఆ రోజు బగబగ కాలేసరికి ఇక ఏం చెప్పాలో ఎట్లా అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాలే. మా వాళ్ళు ఒకటే భయపడి ఇక వాడైతే వెళ్ళిపోయిండు, ఇక నువ్వు ఈడుంటే నువ్వు కూడా తిక్కొని అవుతావు అని మా వాళ్ళు అయితే నిజంగా ఆడ నుంచి ఆ రోజు తీసుకొని వెళ్ళిపోయారు. కానీ నాకు మాత్రం ఆడ నుంచి రాబుద్దే కాలేదు ఆ రోజు. ఇక మా వాళ్ళు ఫోర్స్ మీదంగా తీసుకొచ్చిర్రు. అది ఆ రోజు అయిన సంగతి. కానీ నిజంగా చెప్పాలంటే మీ ఇంటి ముందర జాలీగా తిరిగి నువ్వు మీ ఇంటి ముందర పడుకొని ఇక లేవవు అని తెలిసేసరికి అసలు ఇట్లా ఇట్లా వణికిపోయి తన్నుకుంటూ ఏడుపొచ్చి నీ మీద పడి మరీ ఏడ్చేసిన. కానీ అది నువ్వు చూడలే, నీకు తెలియదు కూడా. ఏడ్చిన. కనీసం ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నావు అని మీరు అనుకోవచ్చు. నాలో ఉన్న బాధ పక్కోనికి చెప్తే అర్థం చేసుకోరు. కెమెరా పెట్టుకొని మాట్లాడుతున్నా, మీకేం ఇబ్బంది పెడతలేను చూడమని. కానీ వాడు నాకు ఇచ్చిన మెమోరీస్, మా ఇద్దరి మధ్యలో ఉన్న బాండింగ్ నాకే అర్థమైతే లేదు, మర్చిపోలేను కూడా. ఎందుకంటే అలాంటి మెమోరీస్ మా ఇద్దరికి ఉన్నాయి. జస్ట్ ఒక్క హెల్మెట్ లేని కారణంగా వాడినైతే నేను కోల్పోయినా. కానీ మీరు మీ వాళ్ళనైతే కాపాడుకోండి, దండం పెట్టి చెప్తున్నా ప్లీజ్. అసలు మాకు ఇంకా ఎక్కువ మెమొరీస్ ఎక్కడ క్రియేట్ అయినాయంటే, మేము ఈ ఇయర్లోనే జనవరిలో, స్టార్టింగ్ జనవరిలోనే, జనవరి ఫిబ్రవరిలోనే టూర్కి అయితే పోయినాం అనమాట. ఆ టూర్లో మెమొరీస్ 100% ఫుల్ఫిల్ చేసుకొని వచ్చినాం మేమిద్దరం అయితే. అందరూ ఒక తీరు అయితే మేమిద్దరమే ఒక తీరు. సారోళ్ళకు కూడా మేమంటే ఇష్టం, అట్లా బిహేవ్ చేసినాం మేము. ఇప్పుడు యాక్చువల్గా ఎగ్జామ్ నడుస్తున్నాయి మాకు. ఎగ్జామ్ డిసెంబర్లోనే, డిసెంబర్ 4కి నాకు లాస్ట్ ఎగ్జామ్ అయిపోయింది. వానికి ఏమో ఇంకా సప్లీలు ఉన్నాయని అన్నాడు. వర్క్ అయితే చేస్తాడనమాట. ఆడు వర్క్ చేసే స్పాట్ వచ్చేసి కల్వకుర్తిలా ప్రింటింగ్ ప్రెస్లో అయితే వర్క్ చేస్తాడనమాట అని వాళ్ళ డాడీ చెప్పిండు. కానీ అది ఎంతవరకు నిజమో ఏందో తెలియదు. కానీ నిజంగా చెప్తున్నా, ఆ ఒక్క క్షణమైనా కూడా అసలు ఎలారా తట్టుకున్నావు, ఎలా తట్టుకున్నావు రా, ఎలా అసలు, ఎలా రా నాయనా, అసలు ఏం చెప్పాలరా రే, నువ్వు లేని లోటు అసలు అర్థమవుతలేదురా నాకు. ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయొద్దని భయం అవుతుందిరా రోజు, ప్రతిరోజు నీ ఆలోచనలే. ఎందుకంటే మనం అట్లా క్రియేట్ చేసుకున్నాం. నీది వేరే ఊరు, నాది వేరే ఊరు అయినా కూడా మన ఇద్దరు బాండింగ్ మాత్రం అసలు ఇట్లా అవుతుందని ఊహించను కూడా ఊహించలేదురా. బైక్ మీద ముగ్గురుండే, ఆ బైక్ మీద ముగ్గురుండే ఈడు మాత్రమే చచ్చిపోయిండు. ఆ ఇద్దరు వాళ్ళకు కూడా బాగా ఇంజూర్ అయినాయి. వాళ్ళకు ఈ మ్యాటర్ తెలియదు, ఈడు ఇట్లా లేడు అనే మ్యాటర్ తెలియదు. ఎందుకంటే సీరియస్ పొజిషన్లో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈడు పోయిండు, ఈయన ఏం చేయలేము ఇక, వాళ్ళనైనా కాపాడుకోవాలి కదా. అందుకే వాళ్ళ దగ్గర ఈ మ్యాటర్ దాపెట్టినాం. కొంచెం రికవర్ అవ్వంగానే ఆ మ్యాటర్ కూడా రిలీజ్ చేద్దాం. దట్ తట్టుకోలేరు. మరీ మరీ చెప్తున్నాడు, శివాజీకి ఏమైంది, చిన్నగానికి ఏమైంది, చిన్నగానికి ఏమైంది, ఆంతో ఎందుకు మాట్లాడిస్తలేరు, ఎందుకు మాట్లాడిస్తలేరు అని అంటుండు. కానీ ఏం చెప్తాం, వాడు లేడు, తిరిగి రాని లోకానికి పోయిండు అని చెప్పలేం. అలా చెప్తే ఈడు ఎక్కడ తిరిగి రాని లోకానికి వెళ్ళిపోతాడో అనే భయంతో అలా చెప్తలేం. కానీ నిజం నిజమే, ఈరోజు కాకపోయినా రేపైనా తెలుస్తుంది. కానీ ఆ రేపటి నాడు తెలిసే సిచ్యువేషన్లో ఆయన హెల్త్ కండిషన్ కొంచెం బెటర్గా ఉంటుందేమో అని ఈ విషయాన్ని దాపెడుతున్నాం, అంతేగాని వేరే ఉద్దేశం కాదు. నిజంగా చెప్తున్నా, వాడిలాంటి ఫ్రెండ్ నా లైఫ్లో ఇంకోడు రాడు, రాలేడు, అస్సలు కుదరని పని కూడా అది. అసలు ఏంది ఎట్లా అనేది మా ఇద్దరికే తెలుసు, మా ఇద్దరు మ్యాటర్, మా ఇద్దరు కథలు అన్నీ. వాని కోసం నేను 12ంటికి 1ంటికి పోయిన రోజులు ఉన్నాయి, వాడిని తీసుకుపోయిన రోజులు కూడా ఉన్నాయి. ఒక్కొక్క చోట్ల మేము ఏ ఏ టైంకి పోయినామో మాకే తెలియదు, ఆ టైంకి తిరిగిన రోజులు కూడా ఉన్నాయి. అవన్నీ ఒక్కొక్క రాత్రులు ఒక్కొక్క పగుళ్ళు లేవంగానే గుర్తొస్తాయి, పడుకున్న ముందే గుర్తొస్తాయి. అసలు నరకం ఏంటిదో నిజంగా చెప్తున్నా కదా, నరకం ఏంటిదో చూస్తున్నా.
నరకం ఈ విధంగా ఉంటుందిరా అని అనిపిస్తుంది. కానీ నిజం నిజమే, అందరూ ఏదో ఒక రోజు పోయేదే. కానీ నువ్వు ఇంత తొందరగా పోతావు అని కల్లో కూడా ఊహించుకోలే. అయినా ఇప్పటికి కూడా నువ్వు పోయినావు అని అస్సలు అనిపిస్తలేదు నాకు. ఏనో ఒక కాడ ఈడు పని చేస్తున్నాడు, పని చేసి బతుకుతున్నాడు అని అనిపిస్తుంది తప్ప, నువ్వు మమ్మల్ని వదిలేసి, ముఖ్యంగా నన్ను వదిలేసి వెళ్ళిపోయినావని అస్సలు ఊహించుకుంటలేను రా. ఇంకో 2 రోజులలో న్యూ ఇయర్. ఈ వీడియో నేను రికార్డింగ్ చేస్తుంది 29 December 2025. మీరు ఈ వీడియోని ఎప్పుడు చూస్తున్నారో కామెంట్ చేయండి, డేట్ కామెంట్ చేయండి. ఇంకో 2 రోజులలో న్యూ ఇయర్. ప్రతి న్యూ ఇయర్కి మా బావకు ఫోన్ చేసి ప్లానింగ్ చేసే నువ్వు ఈ ఇయర్ లేవు, లేవు అంటే లేవు, నన్ను వదిలేసి వెళ్ళిపోయినావు. అసలు ఎంత బాధగా ఉంటుందో ఒకసారి ఆలోచించినావు. ఏడుద్దామన్నా కూడా కన్నీళ్ళు ఎండిపోయినాయి. రాత్రులు పడుకునేటప్పుడు మాత్రం కన్నీళ్ళు కళ్ళు మొత్తం నిండిపోయి సైడంగా ఇట్లా సైడ్కి వెళ్ళి కారుతూనే ఉంటుంది. రాత్రి కానీ పొద్దుగాల లేవంగానే కానీ. లేదు మామ, తట్టుకోలేకపోతున్నా, అస్సలు తట్టుకోలేకపోతున్నా. నువ్వు లేవు అని నిజాన్ని నమ్మాలంటే కూడా నా వల్ల అయితే లేదు. యూజ్ చేయండి, హెల్మెట్ని యూజ్ చేయండి ప్లీజ్. మా ఫ్రెండ్ గానికి జరిగిన పరిస్థితి మీకు జరగకూడదు, మీ లైఫ్లో కూడా ఇలాంటివి ఏమీ కాకూడదు అంటే ప్రతి వాడు, ప్రతి బైక్ రైడ్ చేసేటోళ్ళు హెల్మెట్ అయితే యూజ్ చేయండి ప్లీజ్. చెప్పలేం సిచ్యువేషన్ ఎట్లా ఏంది అనేది, కానీ ఎలాంటి సిచ్యువేషన్ అయినా కూడా మన సేఫ్టీలో మనం ఉండాలి. ఏమంటారు? సో మీకు అంత బద్ధకంగా ఉంటే, షాప్కి పోయి కొనేంత బద్ధకంగా ఉంటే జస్ట్ ఇదే వీడియోకి ట్యాగ్ ప్రొడక్ట్లో ప్రొడక్ట్ ట్యాగ్ చేసి పెడతా, అక్కడి నుంచే తీసుకోండి. ఇంటికి వచ్చేస్తుంది డెలివరీ. బట్ మీరు వచ్చిన రోజు నుంచి ఖచ్చితంగా ప్రతిరోజు హెల్మెట్ని అయితే యూజ్ చేయండి. బైక్ బయటికి పోతుందంటే ఖచ్చితంగా బైక్తో పాటు మీ తల మీద హెల్మెట్ కూడా ఉండాలి. అదేదో రూల్ వచ్చింది రీసెంట్గా గవర్నమెంట్కి వెళ్ళి, హెల్మెట్ ఉంటేనే ఫ్యూల్ కొడతాం, పెట్రోల్ కొడతామని. కొంచెమైనా కామన్ సెన్స్ లేదు నిజంగా ఈ గవర్నమెంట్కి. ఏం చెప్పాలో ఏందో, ఈ గవర్నమెంట్ తోటి ఒక దిమాగ్ ఖరాబ్ ఉంది నిజంగా, పనికి మాలిన గవర్నమెంట్ ఇది. కానీ ఎవరికి ఏం అవసరం లేదు. కనీసం ఇప్పుడు మీరు కూడా హెల్మెట్ వాడతారా అంటే ఈ వీడియో చూసి కూడా హెల్మెట్ లేకుండానే పోతారు, ఇది మాత్రం నిజం. ప్లీజ్ హెల్మెట్ వాడండి, మీ మంచి కొరకే చెప్తున్నా, హెల్మెట్ని వాడండి. అండ్ ఏమన్నా ఎక్కువ తక్కువగా మాట్లాడి ఉంటే క్షమించండి. అండ్ సాలే, I really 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 miss you and love you.
ఇంకా చాలు, బాధపడిన కాడికి చాలు. నెక్స్ట్ ఏంటిదో ఎప్పుడు అవుతున్నా నాకు కూడా తెలియదు. పోయే వరకు నేను ఏంటి అనేది అయినా ఇక స్టార్ట్ చేద్దాం. బాధపడుకుంటూ ఉంటే అయిపోదు. చాలామంది చాలా విధాలుగా చెప్తుర్రు మర్చిపో మర్చిపో అని. నేను కూడా ఇంత ఓపెన్గా మాట్లాడుతున్నా కానీ రాత్రి అయితే పడుకునే ముందే ఆ బాధ ఏంటిదో తెలుస్తుంది అనమాట. సో గాయస్, ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నా. ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే నన్ను మనసారా మన్నించండి. ఆఫ్లైన్లో తీసుకోండి, ఎక్కడైనా తీసుకోండి, కానీ హెల్మెట్ అయితే వాడండి రా నాయనా, మీకు దండం పెట్టి చెప్తున్నా. అండ్
సార్ వాళ్ళు అయితే మనకన్నా ముందు ఫోటోలు దిగిర్రు, ముందు వచ్చి కూర్చుర్రు. ఇది మన బస్ అన్నమాట. మన జర్నీ ఇక్కడ నుంచి ఫస్ట్ స్టార్టింగ్ జర్నీ ఎక్కడ పోతున్నాం? బెంగళూరు. బెంగళూరు. సో గాయ్స్, తాగనికి నీళ్ళు లేకపోతే ఫ్రూట్ తీసుకొని తాగుతున్నాం.
మజా రాయర్రి ఊకా.
ఆ మజా అయితే తాగుతున్నాం. ప్రస్తుతానికి ఇది న్యాచురల్ కూల్ అంట. ఈడ కూలింగ్ గీలింగ్
ఫ్రిడ్జ్ లేదు అసలు, ఇక్కడ కరెంట్ కనెక్షనే లేదు. One
సహీ, సహీ. Cooling
naturally cool है।
Natural cool.
हाँ, इधर नहीं है।
फ्रिज में नहीं डालते?
No have fridge in your shop?
नहीं है।
If you want the fridge, go and take.
My home.
Thank you. ఇప్పుడు అందరూ స్కూల్ పిల్లలు అందరూ వచ్చిర్రు.
Hello bye.
Hello guys.